దేవుడు అంటాడు, పరిశుద్ధత నాది అంటున్నాను కదా, I will give it to you, మీకు ఇస్తానే నా పరిశుద్ధత. అందుకే నాలుగవ వచనం చూడండి, నాలుగవ వచనం,
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధ శుద్ధమైన హృదయమును కలిగి ఉండు వాడేడి? వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును.
వాడు యెహోవా వలన ఆశీర్వాదము. ఎవరు వాడు? ఎవరా వ్యక్తి? ఆ మూడవ వచనంలో దేవుని యొక్క పరిశుద్ధతను గురించి రాయబడింది. ఆ పరిశుద్ధత దేవుడు ఎలా ఇస్తాడంట? ఇప్పుడు చూద్దాం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. దేవుడు మహిమ కలిగిన దేవుడుగా నీ జీవితంలో ఉంటే, దేవా నీ మహిమ నా జీవితంలో కనబరుచు అంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వ్యర్థమైన దాని యందు నీవు మనసు పెట్టకుండా ఉంటావు. ఏదైతే లోకంలో వ్యర్థమో, ఏదైతే లోకంలో పాపిసిదో, ఏదైతే లోకంలో పనికి మాలిందో దానిపైన మనసు పెట్టావు. మనసు పెట్టావా అది నీ జీవితంలోనికి వస్తుంది. మనసు పెట్టావా నీ జీవితంలోనికి వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో భయంకరమైన ఒక పాపము మానవ జీవితాన్ని పరిపాలిస్తుంది. ఏదైతే నువ్వు ఎక్కువసేపు చూస్తూ చూస్తూ గడుపుతావో, even when you sleep in your dreams it will come. నీ జీవితంలో రాత్రంతా ఏది చూస్తావో పడుకుంటే ఆ కలలో అదే వస్తుంది, అదే వస్తుంది. దేవుని బిడ్డలారా, ఇది నాన్న మనిషిని సాతాను ఎలా ప్రభావితం చేస్తున్నాడంటే, వ్యర్థమైన దాన్ని చూడు చూడు, ఎవరు లేరులే, ఏం చూస్తే ఏమవుతుంది, నువ్వేమైనా చేస్తున్నావా, నువ్వేమన్నా వెళ్తున్నావా, కాదు కదా, చూడు, see and enjoy, see and enjoy. కానీ అది ఏం చేస్తుంది తెలుసా? నువ్వు పడుకున్నప్పుడు నీ నిద్రలో నీకు తెలియదు, అయినా ఆ పాపము జరుగుతుంది. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి చెప్పింది, అన్నా నా నా దగ్గర ఒక సాతాను వస్తాడు, సాతాను వస్తాడు. ఆ సాతాను కార్యాలు ఏ రకంగా ఉంటాయంటే, ఒక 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 భర్త ఏ రకంగా ప్రవర్తిస్తాడు అదే రకంగా నా నా యొక్క శరీరాన్ని ప్రభావితం చేస్తాడు. ఒక సహోదరుడు దాదా దాదాపు యాభై ఐదు సంవత్సరాలు, ఆయన ఏమని చెప్తాడో తెలుసా? నా దగ్గరికి ఒక ఒక శక్తి, ఒక స్త్రీ వస్తుంది, ఆమె వచ్చిందంటే కలలో అయిపోయింది నా జీవితం, నా జీవితం.
దేవుని బిడ్డలారా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టేటట్లు చేస్తుంది లోకంలో ఉండే సాతాను శక్తులు. కానీ మహిమ కలిగిన రాజు నీ దగ్గర ఉన్నాడా? He will give his holiness. పరిశుద్ధమైన జీవితాన్ని నీకు దయచేస్తాడు. అందుకే నీవు ప్రతిరోజు ఏం అడగాలి తెలుసా? మహిమ కలిగిన దేవా, నీ మహిమ నాలో కనపడాలి. వ్యర్థమైన దాని యందు మనసు పెడుతున్నా, చెడిపోతున్నా, పాపిష్టిగా మారిపోతున్నా, నా తలంపులు, ఆలోచనలు, కలలు కూడా పాపిష్టిగా మారిపోతున్నాయి, అయినా నన్ను కాపాడు. When you ask, ఈ పరిశుద్ధుడైన దేవుడు నీ జీవితాన్ని దర్శిస్తాడు. సాతాను చెప్తాడు, చూడు ఏమవుతుంది ఏమవుతుంది, టైం పాస్. ఆ తర్వాత it will caught hold you. చాలా పేరెన్నికగన్నటువంటి ఒక డాక్టర్, ఆయన ఆ ప్రాంతంలో చాలా చాలా పేరెన్నికగన్నటువంటి వ్యక్తి, మంచిగా ఆస్తిపరుడు. ఆదివారం అవుతున్నాయని చర్చికి వెళ్తాడు. ఆదివారం అవుతున్నాయని ఖచ్చితంగా క్లినిక్లో ఉన్నాడు, చర్చికి వెళ్తాడు, చర్చిలో దేవుని ఆరాధిస్తాడు, దేవుని దగ్గర గడుపుతాడు, దేవుని దగ్గర గడుపుతాడు. ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ప్రార్థన చేసుకునేవాళ్ళు, కుటుంబ ప్రార్థన ఉండేది. కానీ కొద్ది కాలం తర్వాత ఆయన ఎందుకో చర్చికి రావడానికి ఇష్టపడ్డంలా, ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డంలా. కుటుంబ ప్రార్థన, నేను టైర్డ్ అయిపోయాను, నువ్వు చేసుకో ప్రార్థన, నేను నాకెందుకో మూడ్ బాగలేదు. ఈమె అనుకునేది ఏదో ఆపరేషన్స్లో పేషెంట్స్ దగ్గర ఏదైనా జరిగిందేమో అనుకొని she was silent for some time. కానీ ఎందుకో మెల్లిమెల్లిగా ఆమెకు ఆయనకు మధ్య గ్యాప్ పెరుగుతుంది, దేవుని దగ్గరకు రావడంలా, ప్రార్థన లేదు. అసలు ఇంతకుముందు బైబిల్ చదివే వ్యక్తి ఇప్పుడు బైబిల్ చదవడం లేదు, ఏంటి, what happened, ఏమైందో అర్థం కాలేదు, అర్థం కాలేదు. అప్పుడు ఈమెకు భయం వేసింది. ఈయన ఎందుకంటే ఆయన ముఖరూపం కూడా మారిపోతుంది, ఆయన యొక్క బిహేవియర్ పేషెంట్స్ దగ్గర మారిపోతుంది, క్లినిక్ దగ్గర దాని ప్రభావం కనపడుతుంది. Everywhere she seeing lot of difference. అప్పుడు ఒక దైవ సేవకునికి ఆమె ఫోన్ చేసింది, బ్రదర్ నాకు భయం వేస్తుంది నా భర్త విషయంలో, చాలా చాలా బూతు మాటలు మాట్లాడుతున్నాడు, అసలు అలాంటి వ్యక్తి కాదు, ఎందుకో ఆయన బిహేవియర్ మారిపోతుంది, ఆయన శరీరం మారిపోతుంది, క్లినిక్ దెబ్బతింటుంది, రెప్యుటేషన్ పోతుంది, వచ్చిన పేషెంట్స్ పైన చికాకు, కోపము, he is not doing his work properly. సరే మా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తే దేవుడు ఒకటి చూపించాడు. వెంటనే ఆమెకు ఫోన్ చేశాడు, అమ్మా, the one spirit has entered into your husband. ఒక దయ్యం నీ యొక్క భర్తలోనికి ప్రవేశించింది. Yes brother, I can see that. ఏదో చాలా వైడ్ బిహేవియర్, చాలా చాలా పనికిమాలిన రకంగా ప్రవర్తిస్తుంటున్నాడు. ఆయన మాటల్లో కోపం, చికాకు, కొట్లాడేటువంటి తత్వం అన్నీ వచ్చేసాయి.
ఎందుకు వచ్చింది తెలుసమ్మా? He's watching something that is not right. ఒక దేవుడు చూపించాడంట, ఆయన ఒక సిస్టమ్ దగ్గర కూర్చొని సిస్టంలో ఆయన ఏదో చూస్తూ ఉండగా అందులోంచి కొన్ని దురాత్మలు అతని శరీరంలోనికి ప్రవేశించాయి. సిన్స్ then ఆయన ఫ్రెండ్స్ని మీరు కనుక్కోండి, ఆయన ఫ్రెండ్స్ చెప్తారు ఈయనకు చాలా బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చినాయి, మీకు తెలియదు అది. దేవుని బిడ్డలారా, ఇది నా మనిషిని పడగొట్టడానికి అపరిశుభ్రమైనటువంటి వాటిని, అపవిత్రమైన వాటిని తీసుకొని వస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టక ఎవరు చేయగలరు తెలుసా? ఈ మహిమ కలిగిన రాజు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వ్యర్థమైన దాని యందు మనసు పెడుతున్నావా? ఏదైతే యూజ్లెస్ దానిపైన నీ తలంపులు వెళ్ళిపోతున్నాయా? నీ బిడ్డల తలంపులు వెళ్ళిపోతున్నాయా? ఈరోజు దేవుని అడుగుదాం, మహిమ కలిగిన రాజా, నా ఇంటిలో నువ్వు ఉండు, నా బిడ్డతో నువ్వు ఉండు, నా జీవితంలో నా కుటుంబంలో జరగవలసిన కార్యాలు జరిగించు. అప్పుడు ఏమనింది, ఏం చేయాలి పాస్టర్ గారు? ఏం చేయాలి? ఏం లేదు, ఒక్కటే ఒకటి, యేసు నామాన్ని ఆశ్రయించు, ఈ మహిమ కలిగిన దేవుని ఆశ్రయించు. He will bind every spirit. ప్రతి దురాత్మను బంధిస్తాడు, ప్రతి దురాత్మ ఆయనకు లోబడాలి. ఎందుకంటే ఆయన సర్వాధికారి, సకల యుగములలో రాజు. ఆయన ఒక కాలానికి పరిమితమైన దేవుడు కాదు. He is not bounded between the times and seasons. ఆయన కాలములో పరిస్థితుల్లో ఉండే దేవుడు కాదు, సర్వయుగములలో ఆయన రాజు. ఆయన రాజు. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టే ప్రతి జీవితం పైన ఈ మహిమ కలిగిన రాజు యొక్క ప్రభావం పనిచేయునుగాక. Here are some people, కొంతమంది ఉన్నారు మీ జీవితాల్లో, you are going through this, you are unable to come out of that. ఆ బంధకాలు మిమ్మల్ని బంధించాయి. ఈ రోజు ప్రార్థనలో ఆ బంధకాలు ఈ మహిమ కలిగిన రాజు తెంచివేయునుగాక. ఆమేన్. మన కుటుంబాలలో, మన పిల్లల్లో ఏదైతే ఉందో ఉండకూడదు, God is going to break those chains. రెండోదిగా గమనిస్తే చూడండి, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు కపటముగా ప్రమాణం చేయక. అబద్ధాలతో ప్రమాణం చేస్తారంట. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ప్రమాణం చేయడం చాలా సులువు. ప్రభువా, ఈ సంవత్సరం నుంచి నీ కొరకు నమ్మకంగా జీవిస్తా, ఈ సంవత్సరం నుంచి బైబిల్ చదువుతా, ఈ సంవత్సరం నుంచి సేవ చేస్తా, సేవలో ఏ పని ఇచ్చినా చేస్తా ప్రభువా, ప్రమాణం చేస్తాం. ఇప్పుడేమైనా ప్రమాణం ప్రమాణం అబద్ధమైపోయిందా? అబద్ధమైన ప్రమాణంగా ప్రార్థన చేసినప్పుడేమో చేసావు, అబద్ధము అయిపోయింది నీ ప్రమాణం, అబద్ధమైపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇంకొక మాట కూడా చెప్తాను, ఏదో పరిశుద్ధత విషయంలో, ఆత్మీయత విషయంలో కాదు. ఇంకొకరికి మాట ఇచ్చావా సహాయం చేస్తానని, ఇంకొకరికి డబ్బు ఇచ్చావా, లేదా డబ్బు తీసుకున్నావా, తిరిగి ఇస్తానని నువ్వు చెబితే ఖచ్చితంగా ఇవ్వాలి. లేకపోతే నీ ప్రమాణం అబద్ధమైన ప్రమాణం.
అబద్ధమ దేవుని విషయాల్లో అబద్ధికుడుగా ఉన్నావేమో, మనుషుల దగ్గర అబద్ధికుడుగా ఉంటే దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు, ఈ మహిమ కలిగిన రాజు వచ్చాడా, అబద్ధాలు క్యాన్సిల్ అయిపోతాయి. Hallelujah. What is his glory? ఆయన మహిమ ఏంటి తెలుసా? అబద్ధాలపైన జీవితాన్ని కట్టుకోవాలని చూస్తావు, పోస్ట్ పోన్మెంట్ చేస్తూ అబద్ధాలపైన జీవితాన్ని కట్టుకోవాలని చూసావా, ఆత్మీయంగా నువ్వు ఆశీర్వదించబడవు, లోక సంబంధంగా దీవించబడవు. Impossible. God cannot bless you. దేవుడు ఆశీర్వదించడు, ఆశీర్వదించడు. చాలామంది స్టూడెంట్స్ లేదా మా పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారో తెలుసా? మీ ఫ్రెండ్ ఎవరైనా ఇంతకుముందు సినిమాకి పోయేవాళ్ళు, ఇంతకుముందు అనుకుందాం సినిమాకి పోయేవాళ్ళు, ఇప్పుడు ఒకవేళ మళ్ళీ మీ ఫ్రెండ్ వచ్చి సినిమాకి పోదాంరా అంటే, లేదు లేదు నాకు ఇంట్లో ప ఏముండదు పని, అబద్ధంతో పరిశుద్ధునిగా జీవిస్తాను. ఎప్పుడు చేయొద్దు అది, ఎప్పుడు చేయొద్దు. అబద్ధముతో దేవుని కోసం బ్రతకలేవు నువ్వు. నువ్వు ఏం చెప్పాలి తెలుసా? ఒకప్పుడు నీతో కలిసి సినిమా చూశాను, ఈరోజు దేవుని నమ్ముకున్నాను, నేను సినిమా చూడను అని చెప్తే నెక్స్ట్ టైం అడగడండి, నెక్స్ట్ టైం అడగడు. నువ్వు ఈరోజు అబద్ధం చెప్పావా, నెక్స్ట్ టైం మళ్ళీ అడుగుతాడు, ఏ సినిమాకి రావే, ఆ రోజు రాలేదే. ఫస్ట్ టైం చెప్పలేని వ్యక్తి రెండవసారి అస్సలు చెప్పలేడు, మూడవసారి చెప్పలేడు, నాలుగవసారి వెళ్ళిపోతాడు సినిమాకు. ఎప్పటికీ అబద్ధముతో బ్రతకకు, అబద్ధముతో బ్రతకకు. మన దేవుడు సత్యవంతుడు, ఆయన మహిమ చాలు. నీ జీవితంలో నువ్వు అబద్ధంతో బ్రతకవు, సత్యముతో బ్రతుకుతావు. దేవుని విషయాల్లో అయినా, మనుషుల దగ్గరైనా, పరిశుద్ధంగా జీవించే విషయంలో అయినా, ఆర్థికంగానైనా, ఎక్కడైనా అబద్ధముతో బ్రతకొద్దు. అది దేవుని బిడ్డకు ఉండాల్సిన లక్షణం కాదు. దేవుడు అంటున్నాడు, ఈ మహిమ కలిగిన రాజు అబద్ధముగా ప్రమాణము చేయక, కపటముగా ప్రమాణము చేయకుండా చేస్తాడు. మూడోదిగా ఏం చేస్తాడో తెలుసండి? చూడండి నాలుగో వచనం
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడేడి?
ఏముంటాయంట? ఈ మహిమగల రాజు ఏం చేస్తాడంట? ఒకటి శుద్ధమైన హృదయాన్ని ఇస్తాడు, రెండవదిగా నిర్దోషమైన చేతులను ఇస్తాడు. జాగ్రత్తగా వినండి. దేవుడు కోరేటువంటి భక్తి ఏంటి తెలుసా? నువ్వు ఆదివారం అవుతా నువ్వు చర్చికి వస్తావు చూసావా, అది నువ్వు భక్తి అనుకుంటావు. భక్తి కాదు అది, అది భక్తి కాదు. అది ఆదివారం కాబట్టి వచ్చినటువంటి ఒక ఆచారం. అది ఆదివారం కాబట్టి దేవుని దగ్గర రేపు రమ్మంటే వస్తావా? రేపు రమ్మంటే రావు. ఎందుకు తెలుసా? ఆదివారం కాదు కదా, ఎందుకు రావాలి? దినాన్ని బట్టి ఒక భక్తి ఉంటుంది నీకు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, శుద్ధమైన హృదయం కలిగి ఉండు. భక్తి ఎక్కడ ఉండాలి తెలుసా? రోజును బట్టి, కాలాన్ని బట్టి, పరీక్షలను బట్టి, కష్టాలను బట్టి భక్తి కాదు, హృదయ భక్తి దేవుడు కోరుతున్నాడు. భక్తి అనేటువంటి హృదయంలో ఉండాలి. నీ భక్తి నీ హృదయంలో దేవుడు చూడాలని కోరుతున్నాడు. ఆదివారం అయిందా, ఆ చర్చికి పోవాలి, అది భక్తి కాదు. సోమవారం ఉద్యోగానికి ఎట్లా పోతున్నావో, లేకపోతే సోమవారం కళాశాలకు ఎట్లా పోతున్నావో, సోమవారం పనులకు ఎలా పోతున్నావో అలా అయిపోతుంది ఇది. It is an activity. భక్తి ఎప్పటికీ ఆచారప్రదంగా ఉండకూడదు, అది హృదయ భక్తిగా ఉండాలి. నీ హృదయంలో ఉండాలి భక్తి. అంటే శుద్ధమైన హృదయం అంటే ఎక్కడున్నా, నువ్వు ఆఫీస్లో ఉన్నా భక్తిగానే ఉంటావు. కానీ ఆదివారం భక్తి ఏందనుకో, ఆఫీస్లో భక్తిగా ఉండలేవు, స్నేహితుల దగ్గర భక్తిగా ఉండలేవు, లేకపోతే నీ బంధువుల దగ్గర భక్తిగా ఉండలేవు, ఒక కష్టంలో భక్తిగా ఉండలేవు, ఒక పాపం దగ్గర భక్తిగా ఉండలేవు. హృదయంలో భక్తి లేకపోతే అది తాత్కాలికమే, అది తాత్కాలికమే, అది తాత్కాలికమే. దేవుడు అంటున్నాడు, నేను మహిమ కలిగిన రాజు, I'm going to influence your heart. నీ యొక్క హృదయాన్ని నేను ప్రభావితం చేస్తా. You will have God fearing nature in your heart. లోపల భక్తిని దేవుడు కోరుతున్నాడు. రెండవదిగా శుద్ధమైన హృదయమును నిర్దోషమైన చేతులు. చేతులు అంటే ఏంటి తెలుసా? చేతులు ఏంటి? నిర్దోషమైన చేతులేనా? కాళ్ళు నిర్దోషంగా ఉండకూడదా? కళ్ళు నిర్దోషంగా ఉండకూడదా? నోరు నిర్దోషంగా ఉండకూడదా? చేతుల గురించి ఎందుకంటే whatever the activities we are doing, మనం ఏం పనులు చేస్తున్నామో దేవుని పరిశుద్ధత పనుల పైన కూడా ఉంటుంది. నీ పని ఏదైనా పాపానికి సంబంధించిన పనా? దేవుని అడుగు, ప్రభా ఈ పనిలో నేను పాపము చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, I should not do that Lord. నీ మహిమను కనపరచు. దేవుడు తన మహిమతో కార్యాలలో పరిశుద్ధతను దయచేస్తాడు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, ఈ మహిమగల రాజు ఎవడు? ఎవరి మహిమగల రాజు? లోకమును భూమియు దాని సంపూర్ణత యెహోవావే. యెహోవా మొట్టమొదటిగా he is having the ultimate property. రెండవదిగా he's having an ultimate holiness. ఎవ్వరికి సరిపోలేనటువంటి ఉన్నతమైన అత్యున్నతమైన పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు. ఆయన మహిమ ఏంటి తెలుసా? ఆయనకు ఏం ఆస్తి ఉందో. ఆయన మహిమ ఏంటి తెలుసా? ఆయన పరిశుద్ధత. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. ఎనిమిదో వచనం,
మహిమగల ఈ రాజు ఎవడు?
మహిమగల ఈ రాజు ఎవడు?
బలశౌర్యము గల యెహోవాయే
బలశౌర్యము గల యెహోవా,
యెహోవాయే యుద్ధశూరుడైన యెహోవా.
యుద్ధశూరుడైన యెహోవా. ఎనిమిదో వచనం అంటున్నాడు, ఈ మహిమ కలిగిన రాజు ఏమంట? మొట్టమొదటిగా భూమియు దాని సంపూర్ణత, లోకమును దాని నివాసులు దేవునివే. రెండోదిగా ఈయన పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు, నిలవదగిన వాడెవడు? పరిశుద్ధతలో ఆయన సమీపాన్ని కూడా ఎవరు రాలేరు, కానీ ఆయన నీ జీవితంలో పరిశుద్ధతను దయచేస్తాడు. అది రెండవది. మూడవదిగా ఈ మహిమగల రాజు ఎవడు? ఎవరి రాజు అంటే, ఈ రాజు ఈ రాజు సోమరిపోతు రాజు కాదు, యుద్ధ నైపుణ్యం లేని రాజు కాదు, చేతకాని రాజు కాదు, బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. ఈ రాజు ఏం చేస్తాడు తెలుసా? ఈయన మహిమ ఎలు వెలుగు ఎఫెక్టే కాదు, he will fight your battles. ఆయన నీ యుద్ధాలను ఇంటర్ఫీర్ అవుతాడు. నీ జీవితంలో యుద్ధాలు ఉంటున్నాయి దేవుని బిడ్డలారా. మూడు యుద్ధాలు మానవుని జీవితంలో ఉంటాయి, మర్చిపోవద్దు. ఈ యుద్ధాలలో దేవుడు లేకపోతే నువ్వు ఓడిపోతావు, దేవుడు లేకపోతే నువ్వు ఓడిపోతావు. దేవుడు లేకపోతే. ఎందుకు మహిమగల రాజు అంటే ఆయన మహిమ ఏంటి తెలుసా? బల శౌర్యాలు అనుకున్నాయి. బలం ఉంది, శౌర్యం ఉంది, పరాక్రమం ఉంది. యుద్ధశూరుడు యెహోవా. ఆయన నీ పక్షాన యుద్ధం చేస్తాడు, నీ పక్షాన యుద్ధం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు అవసరమైంది ఏంటి తెలుసా? మనం ఓడిపోతున్నాం. మన ఎదుట ఉండేటువంటి సాతాను పెట్టే యుద్ధాలు, వివిధ రకాలైనటువంటి యుద్ధాల్లో మనం ఓడిపోతున్నాం. కానీ దేవుడు మన దగ్గరకు వచ్చాడా? పౌలు అంటాడు కదా, అత్యధికమైన విజయం పొందిన వారం. హల్లెలూయా. దేవుడు ఉంటే మామూలు విజయం కాదు, అత్యధికమైన విజయం. దేవుడు లేకపోతే నీ విజయంలో డౌన్ ట్రెండ్ ఉంటుంది. ఈ మహిమగలిగిన రాజు యుద్ధం చేస్తాడు. ఎలాంటి యుద్ధం చేస్తాడు? ఎలాంటి యుద్ధం చేస్తాడు? దేవుడు ఆకాశం ముందున్నాడు కదా, ఎలా యుద్ధం చేస్తాడు? ఆయన నీ పక్షాన యుద్ధాలు చేస్తాడు. నెంబర్ వన్, ఆయన చేసే యుద్ధం ఏంటి తెలుసా? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులతోనూ ఆకాశమండలమున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
మనము ఏం చేస్తున్నామంట? చర్చిలో కూర్చున్నాం అనుకుంటున్నాం, ఉద్యోగం చేసుకుంటున్నాం అనుకుంటున్నాం, చదువుకుంటున్నారు అనుకుంటున్నాం. కానీ బైబిల్లో వ్రాయబడింది మనం పోరాటంలో ఉన్నామంట. మనం పోరాటంలో ఉన్నాం. ఇది కంటికి కనపడని పోరాటం. ఆ డాక్టర్ భార్య అనుకుంది, నా భర్త ఎందుకు చెడిపోతున్నాడు, నా భర్తలో మార్పులు ఎందుకు వస్తున్నాయి, నా భర్త ఎందుకు మారిపోతున్నాడు, అది ఆమె యొక్క బాధ. కానీ ఆమెకు తెలియదు తన భర్త పైన పనిచేసినటువంటి దురాత్మలు, తన భర్తను చెడగొట్టిన దురాత్మలు. అంటే భార్యకు వ్యతిరేకంగా భర్త పైన సాతాను పనిచేస్తూ ఒక పోరాటం చేశాడు. సాతాను కనబడకుండా పోరాటాలు చేస్తున్నాడు. ఈ పోరాటాల్లో నీ చేత కాదు జయించడం, నీ వల్ల కాదు. దేవుని బిడ్డలారా, బయట నవ్వుతూ ఉంటాం, బయట చాలా జోక్గా ఉంటాం, జోయల్గా ఉంటాం. మనం చూసిన అబ్బాయి ఎంత సంతోషంగా ఉన్నారండి ఈ కుటుంబం, ఎంత బాగున్నారండి, ఎంత మంచి డ్రెస్ వేసుకుంటారండి, ఎంత మంచి వాహనం ఉందండి, ఎంత మంచి ఉద్యోగాలండి. కాదు కాదు, లోపల పోరాటాలు ఉన్నాయి. లోపల పోరా అది కూడా ఎలాంటిది చూడండి, ఎంతమంది ఉన్నారు పోరాడేటువంటి వారు. మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులు, అధికారులు, ప్రస్తుత అంధకార సంబంధ లోకనాథులు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలు. Four levels of troops are against us. దయ్యాలలో నాలుగు రకాలైనటువంటి గుంపులు మనతో పోరాడుతున్నాయంట. నీ నీ ఎదురుగా ఒక వ్యక్తి కట్టె తీసుకుని వచ్చినాడంటో, అప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? మా ఇంట్లో రాడ్ ఆడుందని చూస్తావు. ఎదురుగా ఆ వ్యక్తిలో ఏముందో నీకు తెలుసు కాబట్టి రాడ్డు తీసుకుంటావు. ఒకళ్ళు రాడ్డుతో తీసుకొచ్చినాడు అనుకో, కారం పొడి తీసుకుంటావు. అతడు దేంతో వచ్చాడో అసలు వచ్చిందో నీకు తెలియదు అనుకో, ఏం చేస్తావు? ఇదే మన పోరాటం. సాతాను నీ ఎదుట టకీమని కనపడి నేను నీతో యుద్ధం చేస్తాను, నీ భార్యతో యుద్ధం చేస్తాను, నీ పిల్లలతో యుద్ధం చేస్తున్నా, ఏం చేస్తావు అంటే మనం అలర్ట్ అవుతాం. ఏం చెప్పడు, సైలెంట్ కిల్లర్ సాతాను. ఎక్కడ ఏది చేయాలని అది చేస్తూ ఉంటాడు. ఎవరు కావాలి నీకు తెలుసా? ఆ సాతాను శక్తితో చేసే మహిమ గల రాజు కావాలి. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఈ రాజు ఎవడు? బల శౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. నీ కంటికి కనపడకుండా వివిధ ఏరియాలో సాతాను శక్తులు పనిచేస్తూ ఉంటాయి, పనిచేస్తూ ఉంటాయి.
దేవుని బిడ్డలారా, ఆజాద్ నగర్, కడప దగ్గర ఆజాద్ నగర్లో మనం కొన్ని సంవత్సరాల కిందట, I think రెండు వేల పదిహేడులో అనుకుంటాను, మీటింగ్ పెట్టాము. అక్కడ మీటింగ్ పెడితే మీటింగ్ పర్మిషన్ ఇచ్చినటువంటి వారు ముస్లిం సహోదరులు. వాళ్ళ స్థలాన్ని మనకి ఇచ్చారు. వాళ్ళు ఆ స్థలాన్ని మనకి ఇచ్చారు. మన మీటింగ్ జరిగింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరైతే మీటింగ్ అక్కడ మనకు సహాయం చేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వారం తర్వాత ఒక సాక్ష్యం చెప్పారు. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? వాళ్ళ ఇండ్లు కట్టుకోవడానికి అంటే ఏమన్నా బేస్మట్టం వేశారు, పిల్లర్స్ వేశారు, ఇండ్లు కట్టలేదు, ఆపేశారు ఇల్లు. ఎందుకు ఆపేశారంటే ఆ ఇంటి నిర్మాణం కోసం అక్కడ ఉండడానికి వాళ్ళు బోర్వెల్ ఒకటి వేయాలనుకున్నారు. వాళ్ళు ఆ మిషన్ తీసుకొని వచ్చారు, బోర్ వేశారు. ఎంత ఎంత లోతుకు పోయినా నీళ్లు రాలే. వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? నీళ్లు లేవు ఇక్కడ అని చెప్పి ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయినారు. రెండో వాళ్ళు వచ్చి చెప్పారు, లేదు లేదు మా దగ్గర తెలిసిన వ్యక్తి ఉన్నాడు, ఆయన నీళ్ళు ఎక్కడున్నాయో చెప్తాడు, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆయన పిలవండి, కరెక్ట్ పాయింట్ చెప్తాడు, మేము వేసేస్తాం. ఆయన వచ్చాడు, ఏదో చెప్పేశాడు, బోరింగ్ వేశారు. చూస్తే నీళ్లు పడలా. మూడవది, నాలుగవది కూడా ఫెయిల్ అయిపోయింది. నాలుగు సార్లు బోరింగ్ వేసిన తర్వాత పొలంలో కాదు, పొలంలో అంటే అక్కడ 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 ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇంటి చుట్టూ ఎన్నిసార్లు వేస్తారు? అది కూడా మహా అంటే ఒక పది సెంట్లు ఉంటుంది. ఆ పది సెంట్లు ఆల్రెడీ ఆల్రెడీ ఒక ఆరు ఏడు సెంట్లలో ఇండ్లు వేశారు. అంటే ఇంక ఇంటి బయట ఉండేటువంటి మూడు నాలుగు సెంట్లలోనే వీళ్ళు ట్రై చేశారు, ఎక్కడ నీళ్లు పడలా. ఆ సమయంలో వాళ్ళు మనకు ఏం చేశారు తెలుసా? మీటింగ్ గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చారు. మీటింగ్ అయిపోయింది. వాళ్ళు మీటింగ్ రాలేదండి, మీటింగ్ రాలేదు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వెనక ఎక్కడో నిలబడుకొని ప్రార్థన చేస్తుంటే వాళ్ళు ప్రార్థన చేసుకున్నారంట, ప్రభువా ఇక్కడేదో ప్రార్థన జరుగుతుంది, మాకు నీళ్లు పడ్డంలా, నీళ్లు దయచేయి. అయిపోయింది, మీటింగ్ అయిపోయింది. వారం రోజుల తర్వాత వచ్చారు. వచ్చి సాక్ష్యం ఏంటి తెలుసా? నాలుగు సార్లు బోరింగ్ వేస్తే ఫెయిల్ అయిపోయింది, మీటింగ్ తర్వాత బోరింగ్ వేస్తే నాలుగు ఇంచుల నీళ్ళు వస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నీళ్లు పడకుండా చేసింది ఏంటి? ఏదో స్పిరిట్ అక్కడ పనిచేసింది, ఏదో నీళ్లు పడకుండా ఏదో దురాత్మ పనిచేసింది. ఆ దురాత్మ ఎప్పుడైతే బంధించబడిందో నీళ్ళు వచ్చాయి. ఈరోజు నువ్వు ప్రయత్నాలు ఫెయిల్ అయిపోతున్నాయి, ఎందుకు తెలుసా? వెరీ సింపుల్, నీకు తెలియకుండా, నీ కంటికి కనపడకుండా సాతాను శక్తులు పనిచేస్తున్నాయి. దీంతో యుద్ధం ఆడడానికి ఈ మహిమగల రాజు ఉన్నాడు. హల్లెలూయా. అది మొదటి రకమైన యుద్ధం. రెండవ రకమైన యుద్ధం ఏంటి తెలుసా? మనకందరికీ తెలుసు, టైం లేదు కాబట్టి నేను చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు నలభై ఏడులో దావీదు అంటాడు, యెహోవాయే యుద్ధం చేస్తాడు.
ఇప్పుడు యుద్ధం ఏంటి తెలుసా? సాతాను శక్తులు కాదు. ఎదుటిగా గొల్యాతు నిలబడ్డాడు. గొల్యాతు పుట్టినప్పటి నుంచి మనకి ఏబిసిడీలు నేర్పలే వాళ్ళ అమ్మోళ్ళు. వాళ్ళ అమ్మోళ్ళు యుద్ధం చేయడం నేర్పించాడు. కాబట్టి గొల్యాతును చూచి ఫిలిస్తీన్లు అనుకున్నారు, మేమంతా యుద్ధం చేయడం ఎందుకు, నీలాగా హైటు వెయిట్ యుద్ధ నైపుణ్యం యుద్ధాభ్యాసం చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. గొల్యాతు నువ్వు నిలబడు, నిన్ను తగలగలిగిన మగోడు ఎవడు లేడు. కాబట్టి నువ్వు ఛాలెంజ్ చేస్తే ఎవడు తీసుకోలేడు, ఖచ్చితంగా విజయం. అందరం ఎందుకు కొట్లాడాలి, పోట్లాడాలి, దెబ్బలు తినాలి, రక్తం కాచుకోవాలి, చచ్చిపోవాలి? వెరీ సింపుల్, నువ్వు నిలబడు. ఎందుకంటే దేశం ఆ వ్యక్తిని నమ్మిందండి. దేశములో ఉండే రాజు నమ్మాడు. ఫిలిస్తీన్లను అందరూ కూడా గొల్యాతు నమ్మారు. ఇతన్ని ఓడించే వ్యక్తి ఒక్కడు కూడా ఇశ్రాయేల్లో లేడు అని ఒక్కరిని నిలబెట్టాడు ధైర్యంగా. There is one to one battle, నేరుగా ఒకరికొకరికి పోరాటం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొదటి పోరాటం ఏంటి తెలుసా? మొదటి యుద్ధం నీ కనబడకుండా దుష్ట శక్తులు పనిచేస్తూ ఉంటాయి. రెండవదిగా నేరుగా వ్యక్తులే నీ దగ్గర నిలబడతారు. నీవెంత, నువ్వేం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది, తొక్కేస్తాం, పైకి రాకుండా చేస్తాం, నీ అంతు చూస్తాం, నువ్వు ఎట్లా ఆశీర్వదించబడతావో చూస్తాం. మనకు వ్యతిరేకంగా సవాలు విసిరే వ్యక్తులు ఉంటారు. భయమేస్తుంది కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాట్లాడే మాటలు. కానీ బైబిల్లో వ్రాయబడింది, మహిమగల రాజు ఎవడు? యుద్ధశూరుడైన యెహోవా. యుద్ధశూరుడైన యెహోవా. If it is invisible battle, he is capable. If it is a visible battle, కనబడే వ్యక్తులే సవాలు విసురుతున్నారా? అలాగైతే యుద్ధశూరుడు యెహోవా. ఈ మహిమగల రాజు ఎవరు తెలుసా? నీ ఎదుట ఉండేటువంటి గొల్యాతులను పడగొట్టగలడు. దేంతో పడగొట్టగలడు? ఒక చిన్న రాయితో, చిన్న రాయితో, ఒక అబ్బాయి విసిరిన రాయితో గొల్యాతు పడిపోతాడు. యుద్ధాభ్యాసం ఏంటి తెలుసా? యుద్ధం ఎలా చేయాలే కాదు, యుద్ధంలో ఎలా తప్పించుకోవాల్సింది ఉంటుంది, ఎలా తప్పించుకోవాల్సింది కూడా నేర్పిస్తారు. అభిమన్యుడు ఎందుకు ఓడిపోతాడు తెలుసా? అభిమన్యునికి లోపనిపోయేటువంటిదే నేర్చుకున్నాడు, బయటకు వచ్చేది నేర్చుకోవాలా. అందుకే అభిమన్యుడు పురాణాల్లో ఓడిపోయినట్టుగా మనం చూస్తాం. యుద్ధం అంటే ఏంటి తెలుసా? లోపలికి పోవడం తెలియాలి, బయటికి రావడం కూడా తెలియాలి, యుద్ధం చేయడం తెలియాలి, యుద్ధంలో తప్పించుకోవడం కూడా తెలియాలి. అన్నీ నేర్చుకున్నాడు. కానీ రాయి వస్తే అలా తల తిప్పేది నేర్చుకోవాలా. మనం రోడ్లో పోతుంటామండి, దుమ్ము వస్తాను, మనం చేసేది ఏంటి? టక్కీ మన కళ్ళు మూసుకుంటాం కదా. దీన్నే తెలుగులో ఏమంటారు, భలే పదం వాడతారండి, అసంకల్పిత ప్రతీకార చర్య. అంటే మనకు తెలియకుండానే, మనం చెప్పాల్సిన పనిలే, రెడీ వన్ టూ త్రీ మూసుకో, దుమ్ము వస్తుంది, ఏ టక్కీ మనం మూసుకుంటాం మనం. That's a common sense. నా మీదకి రాయి వస్తుంది అనుకో, పక్కగా జరుగుతా. గొల్యాతు ఎంత బక్రా అయిపోయాడు తెలుసా? రాయి దావీదు విసిరి, ఎదురు నుంచి రాయి తిప్పుతూ ఒడిసల్లో పెట్టి విసిరితే వస్తుంటే అట్లే చూశాడు, టక్కీ మంది తగిలింది, పడిపోయాడు. ఎందుకు తెలుసా? దేవుడు ఒక్కసారి గొల్యాతు యొక్క కామన్ సెన్స్ను ఆఫ్ చేశాడు.
ఏంది రాయి, రాయితో యుద్ధమా, యుద్ధమా, ఏంది రాయి విసిరాడా, నా మీదకి వస్తున్నాడా అని ఆలోచించాలి. టప్పియం తగిలింది, పడిపోయాడు. నీ దేవుడు ఎవరు తెలుసా? అద్భుతమైన యుద్ధాలు చేస్తాడు. హల్లెలూయా. నీ చేత కాదు అది, నీ చేత కాదు. ఆ తర్వాత సౌలు అనుకుంటాడు, అరే ఇంత చిన్న రా రాయితో పడిపోయే గొల్యాత నాకు తెలియదే. ఎందుకు తెలియదు తెలుసా? ఈ సౌలు దేవుని పైన ఆధారపడ్డు. తన హైట్ చూసుకున్నాడు, గొల్యాత హైట్ చూసుకున్నాడు, తన శరీరానికి ధరించే యుద్ధ వస్త్రాన్ని చూసుకున్నాడు, గొల్యాతు చూశాడు, అంత కంపేర్ చేసుకున్నాడు. అయ్యే పని కాదు, డ్రాప్ అన్నాడు. మిడిల్ డ్రాప్ కూడా కాదు, ఫస్ట్ డ్రాపే. కానీ దేవుడు ఎప్పుడైతే దావీదు పక్షాన వచ్చాడో యుద్ధంలో విజయం సాధించాడు. కనబడుతున్న వ్యక్తుల మధ్య పోరాటంలో ఉన్నావా? ఈ మహిమగల రాజు చాలు, నీ యుద్ధంలో జయమిస్తాడు. కనబడనటువంటిది ఉందా? యుద్ధంలో నీకు సహాయం చేస్తాడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, ఈ మహిమగల రాజు ఎవడు? ఎవడు ఈ మహిమగల రాజు? ఎందుకు తెలుసా? భూమియు దాని సంపూర్ణత ఆయనదే. పరిశుద్ధతలో ఆయన అసమానుడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడు ఆయన, యుద్ధశూరుడు. ఈ మహిమగల రాజు నీ దేవుడుగా ఉండాలని కోరుతున్నాడు. ఏదైనా నీ కొరకు దేవుని మహిమ చేయగలదు. ఇది ప్రార్థనా సమయం. కళ్ళు మూసుకుందా, మనసారా దేవుని అడుగుదా, మనసారా దేవుని అడుగుదా. Don't waste this time. కామ్గా ఉండవద్దు. Don't be silent. అటు ఇటు చూస్తూ ఉండవద్దు. అనాలోచితంగా అసలు ఉండవద్దు. మహిమగల రాజు, మహిమగల రాజు మన మధ్య ఉన్నాడు. He's looking at you. నువ్వేం అడుగుతావు? ఏ విషయంలో దేవుని అడుగుతావు? పాపములో ఓడిపోతున్నావా? పాపములో నువ్వు పడిపోతున్నావా? పాపపు యొక్క స్థితిగతులు నీ జీవితంలోకి వచ్చేసాయా? అబద్ధాలు నీ జీవితంలోకి వచ్చేసాయా? నీ కార్యాలు పరిశుద్ధంగా లేవా? నీ హృదయంలో భక్తి లేదా? అలాగైతే దేవుని అడుగు. నీ జీవితంలో లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటిది ఖాళీ అయిపోయిందా? భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే, యెహోవావే. ఏదైనా సాధ్యం దేవునితో, ఏదైనా సాధ్యం. ఈ మహిమ కలిగిన రాజుతో ఏదైనా సాధ్యం. సజీవుడైన యేసయ్యతో ఏదైనా సాధ్యం. Hallelujah, hallelujah. This is the time to pray. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. లైవ్ లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా ప్రార్థించండి. He is a God who can involve in your life situations. జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఇంటర్ఫీర్ కాగలడు. శరీరంలో కార్యాల, కుటుంబాల్లో కార్యాల, ఉద్యోగ వ్యాపారాల్లో దేవుని కార్యాలు అడుగుదాం, అడుగుదాం దేవుని. మహిమ కలిగిన దేవుడు మన మధ్య ఉన్నాడు. అడగండి దేవుని బిడ్డలారా. You are going to receive what you are going to ask. విశ్వాసంతో ఏదైతే అడుగుతావో అది నీకు దేవుడు దయచేయబోతున్నాడు. Whatever you ask in faith, విశ్వసించి దేవుని అడుగుతావు, దేవుడు నాకు ఇస్తాడు అనే ఆశతో ఎదురు చూసే జీవితాన్ని దేవుడు దీవించబోతున్నాడు. హల్లెలూయా. యేసు నామమందు ఆజ్ఞాపిస్తుంటున్నాను. మహిమ కలిగిన దేవుని యొక్క నామమందు ఆజ్ఞాపిస్తున్నా. సాతానా వదిలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నా. Come out you demonic forces.
You spirit that are enticing to commit different sins, ఆయా పాపాలకు ప్రేరేపించే దురాత్మలారా, యేసు నామమందు ఆజ్ఞాపిస్తున్నాను, వదలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంటున్నాను. దేవుని కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
ఏది కోల్పోయారు? భూమియు దాని సంపూర్ణత యెహోవాయే. కోల్పోయిన ప్రతిదీ మేము పొందుకొందుముగాక.
ఆమేన్.
యేసు నామమందు పొందుకొందుముగాక.
ఆమేన్.
యేసు నామమందు పొందుకొందుముగాక.
ఆమేన్.
నజరేయుడైన యేసు నామమందు పొందుకొందుముగాక.
ఆమేన్.
నాయనా, మా యుద్ధాలు ఇక మేము కాదు ప్రభా, ప్రతి యుద్ధాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధము బల శౌర్యము కలిగిన మీదే నాయనా. యుద్ధము మీది, విజయం మాది. యుద్ధము మీది, విజయం మాది. ప్రతి పోరాటంలో విజయముండునుగాక, విజయముండునుగాక, విజయముండునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవ సహాయం చేయమని, నీ మహిమ సాధనాలుగా మేము ఉండడానికి సహాయం చేయమని, నీ రక్త ప్రోక్షణ మా పైన ఉంచమని, తల మొదలుకొని అరికాల వరకు ప్రతి ఒక్కరిలో ఆరోగ్య దీవెనే ఉండునుగాక.
ఆమేన్.
మీ కార్యాలు జరిగించమని యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరం చెప్దాం గట్టిగా ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.